పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. పుష్ప రెండు ప్రీమియర్ షో సందర్భంగా ఆయన ఎవరికీ చెప్పకుండా ర్యాలీ చేసుకుంటూ థియేటర్కు రావడంతో తొక్కిసలాట జరిగి ఓ మహిళ చనిపోయింది. మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై కేసులు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో ఇది పూర్తిగా అల్లు అర్జున్ తప్పిదమని తేల్చడంతో శుక్రవారం అరెస్టు చేశారు. అరెస్టు ముప్పును గమనించిన అల్లు అర్జున్ తనపై కేసును కొట్టివేయాలని రెండు రోజుల కిందటే క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇంకా విచారణకు రాలేదు. తాను తొక్కిసలాట ఘటనకు కారణం కాదని ఆయన వాదించారు. అయితే పోలీసులు కోర్టులో ఏం చెబుతారన్న దానిపై వెయిట్ చేయకుండా హీరోను అరెస్టు చేశారు. సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా అది థియేటర్ ఓనర్లమే అయినా లీజుకు ఇచ్చామని, ఏం జరిగినా బాధ్యత సినీ ప్రదర్శకులదేనని తేల్చారు. వాస్తవానికి అల్లు అర్జున్ లాంటి వాళ్లు వస్తున్నప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వాలి. తొక్కిసలాటలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రూల్సున్నాయి. కానీ అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డిని తీసుకుని ప్రీమియర్కు వెళ్లిపోయారు. అంతేకాదు, థియేటర్కు కిలోమీటర్ ముందు నుంచి ఓపెన్ టాప్ వాహనంలో చేతులు ఊపుతూ ర్యాలీ నిర్వహించారు. థియేటర్లోకి వెళ్లే సమయంలో అందరూ తోసుకెళ్లిపోయారు. ఇప్పుడు అర్జున్ను పోలీసులు విచారణ తర్వాత కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనను రిమాండ్కు తరలించింది. వ్యక్తిగత పూచికత్తు కింద బెయిల్ ఇస్తుందా అన్నది కీలకంగా మారింది. రిమాండ్కు తరలించిన పుష్పరాజ్ జైల్లో గడపాల్సి వచ్చింది.
అల్లు అర్జున్ గాంధీ ఆసుపత్రి తరలించిన నేపథ్యంలో ఎలాంటి గందరగోళ పరిస్థితులు తలెత్తకుండా ఉండేలా పోలీసులు కఠినమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. వాటితో పాటు పోలీసు ఉన్నతాధికారులు, ఏసీపీలు సైతం ఇద్దరు ఏసీపీలు ఇక్కడ ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ గాంధీ ఆసుపత్రిలోకి వైద్య పరీక్షల నిమిత్తం తీసుకెళ్లబోతున్నారు. ఇందుకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే అల్లు అర్జున్ సంబంధించిన అభిమానులు పెద్ద ఎత్తున ఆసుపత్రికి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద భారీగా ఆయన అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని గందరగోళం సృష్టించిన నేపథ్యంలో ఆ పరిస్థితులు ఇక్కడ తలెత్తకుండా ముందస్తుగానే పోలీసులు గాంధీ ఆసుపత్రిని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు.
అల్లు అర్జున్ ను గాంధీ ఆసుపత్రికి తరలించిన నేపథ్యంలో ఎలాంటి గందరగోళ పరిస్థితులు తలెత్తకుండా ఉండేలా పోలీసులు కఠిన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. పాటుతో పాటు పోలీసు ఉన్నతాధికారులు, ఏసీపీలు సైతం ఇద్దరు ఏసీపీలు ఇక్కడ ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ గాంధీ ఆసుపత్రిలోకి వైద్య పరీక్షల నిమిత్తం తీసుకెళ్లబోతున్నారు. ఇందుకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అల్లు అర్జున్ సంబంధించిన అభిమానులు పెద్ద ఎత్తున ఆసుపత్రికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద భారీగా ఆయన అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని గందరగోళం సృష్టించిన నేపథ్యంలో ఆ పరిస్థితులు ఇక్కడ తలెత్తకుండా ముందస్తుగానే పోలీసులు గాంధీ ఆసుపత్రిని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు.